అందరికీ Praise lord. మే ఫిఫ్త్ ఈరోజు దేవుని వాగ్దానము. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. కీర్తనలు నూట నలభై ఏడు మూడు. నీవు సేవిస్తున్న దేవుడు నిన్ను ఆశీర్వదించడం మాత్రమే కాదు కానీ నీ కష్ట సమయంలో, నీ దుఃఖ సమయంలో, నీ వేదనలో నీతోనే ఉంటాడు. చెదరిపోయిన నీ గుండెను తప్పకుండా బాగు చేస్తారు. ఆనాడు లాజరు చనిపోయినప్పుడు మార్తా మరియల గుండెలు చెదిరిపోయినాయి. వారు ఎంతో వేదనతో ఉన్నారు. ప్రభువు ఆ ఇంటికి వచ్చి గుండె చెదిరిన వారి జీవితాలను ప్రభువు తన మాటతో వారిని ఆదరించి తన మాటతో చనిపోయిన లాజరును బ్రతికించాడు. వాళ్ళ ఇంట్లో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించాడు. నీ జీవితంలో కూడా ఎలాంటి దుఃఖంతో నీవు బాధపడుతున్నప్పటికీ నిన్ను కూడా ఆదరించుటకు, నిన్ను కూడా బాగు చేయుటకు దేవుడు సమర్థుడు. కన్నీటితో ఒకసారి ప్రభువా, నన్ను ఆదరించవా, నా గుండెల్లో ఉన్న బాధను తీసివేయవా అని ప్రభువును వేడుకో. తప్పకుండా నీ ప్రార్థనకు జవాబు దక్కుతుంది. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.